Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం బియ్యం పిండి సగ్గుబియ్యంతో చక్రాల వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వడియాలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. బియ్యం పిండి ఒక బౌల్. బియ్యంని మరపట్టించిన పిండే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు వీలైనంత వరకు అలాగే ట్రై చేయండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బియ్యం పిండి వేసుకోండి. Two bowls water. అస్సలు ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం బియ్యం పిండి ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ బౌల్ సగ్గుబియ్యం రాత్రిపూట నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, రాత్రిపూట నానపెట్టుకున్నాం కదా, మెత్తగా అయింది. ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోండి. పది పచ్చిమిరపకాయలు, టూ ఇంచెస్ అల్లం తీసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని పచ్చిమిరపకాయలు అల్లం కట్ చేసి టూ స్పూన్స్ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ చక్రాల వడియాలకి వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకొని మనం బియ్యం పిండి ఏ బౌల్తో అయితే తీసుకుంటామో అదే బౌల్తో టూ బౌల్స్ వాటర్, స్టవ్ వెలిగించి ఈ బౌల్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వన్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ సగ్గుబియ్యం ఉడకటానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. పచ్చిమిరపకాయలు అల్లం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిని. మనం బియ్యం పిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. అస్సలు ఉండలు కట్టకూడదు. ఈ వడియాలు చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. టూ ఇయర్స్ ఉన్నా కూడా పాడవ్వండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. నేను బియ్యపిండి వడియాలు సగ్గుబియ్యం వడియాలు ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ పిండి మొత్తం ఉడకడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ఈ పిండి మొత్తం బాగా దగ్గరికి రావాలి. High to medium flame adjust చేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, రెడీ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పిండి బాగా చల్లారాలి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చక్రాల గిద్దల్లో ఉన్న స్టార్ ప్లేట్ తీసుకోండి. ఆ చక్రాల గొట్టంలో స్టార్ ప్లేట్ పెట్టాం కదా, ఇప్పుడు చిన్న స్పూన్తో ఆ పిండిని ఆ చక్రాల గొట్టంలో వేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. చక్రాల వడియాల పిండి వేసి పైన క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఎండలో ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకొని చక్రాల గిద్దలో పిండి పెట్టుకున్నాం కదా, దాంతో ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వేయండి.
వేరే చక్రాల డిజైన్ ప్లేట్లు ఉంటాయి కదా, వాటితో కూడా మన ఇష్టం అండి, మనకు నచ్చిన ప్లేట్తో తీసి పెట్టుకోవచ్చు. ఆ పిండి మొత్తం ఈ విధంగా చక్రాలంతా చేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ టైంకి ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి, ఈవినింగ్ టైంకి చక్రాలన్నీ బాగా ఎండాయి. ప్లాస్టిక్ షీట్ మీద పెట్టడం వల్ల ఇవి వలవడం కూడా చాలా సింపుల్ అండి. ఇదిగోండి, చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఇవి మొత్తం ఈ విధంగా ఒలిచిన తర్వాత నెక్స్ట్ డే కూడా బాగా ఎండలో పెట్టుకోండి. ఈ విధంగా ఎండినప్పుడు మనకి టూ ఇయర్స్ అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చండి, ఏవి పాడవవు. ఇవి వేయించుకోవటం ఎలాగో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత వేయించుకోవాలండి. ఇదిగోండి, నూనె బాగా కాగింది కదా, చూడండి ఎంత బాగా ఏగుతున్నాయో. ఈ విధంగా వేయించుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే టూ డేస్ అయినా కూడా పాడవ్వండి. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడియాలు. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన బియ్యం పిండి సగ్గు బియ్యంతో చక్రాల వడియాలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.